ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామానికి స్తోత్రాలు. అందరికీ ప్రైజ్ the lord. ఈ దినము నాడు దేవుడు వాక్యం చూసుకున్నట్లయితే అపోస్తలుల కార్యములు తొమ్మిదవ అధ్యాయము ముప్పై ఆరవ వచనం నుంచి కొన్ని వచనాలు చూసుకున్నట్లయితే ఇక్కడ మెప్పేలో ఇక్కడ మెప్పేలో ఒక శిష్యురాలు ఉండెను, తబితా అనబడిన శిష్యురాలు ఉండెను. ఆమె దోర్కాగా కూడా పిలువబడుతుంది. కాబట్టి రెండింటికి పేరు ఒకటే అర్థము, లేడీ అని. ఆ సహోదరి పేదలకు సత్కార్యములు చేస్తూ బహుగా ధర్మం చేస్తూ ఉండేది. అయితే ఒక దినం నాడు ఆమె చనిపోయింది. ఆమె చనిపోయింది. ఆమె చనిపోయి తిరిగి బ్రతికిందా బ్రతకలేదా అనేది మనం ఇక్కడ చూసుకుందాం. ఎలా జరిగిందనేది చూసుకుందాం కదా. మొప్పే ఎక్కడుంది మరి? ఆ మొప్పేను కూడా మనము వివరంగా తెలుసుకుందాం. ఎక్కడ ఉండింది మొప్పే అంటే యెరూషలేముకు సుమారు యాభై ఐదు కిలోమీటర్ల దూరాన ఉన్నట్లు మనం చూస్తాం. అదే మధ్యధార సముద్రమున ఎలానట మధ్యధార సముద్ర తీరంన ఉన్న రేవు దగ్గర ఉంటుందంట ఆ పట్టణము. కాబట్టి తబిత అనబడే ఆ సహోదరి ఆ మెప్పేలో నివసిస్తుంది. ఆమె నివసిస్తుండగా ఆమె పేరుకు మనం ఇక్కడ చూసుకుందాం. అరమేహిక్ పేరు అనగా దోర్కాస్, గ్రీకు పేరు రెండింటికి అర్థము ఒకటిగా మనం చూసుకుంటాం. ఆ అర్థం ఏమిటి? లేడీ అని అర్థం కదా. కాబట్టి ఆమె పేదలకు అంటే దిక్కులేని బీదలకు, అనాథలకు, విధవరాన్లకు, తల్లిదండ్రులు లేని వారికి ఆమె సహాయము చేస్తుందన్నట్టు. దిక్కులేని వారికి, ఒంటరి అయిన వారికి సహాయము చేస్తూ ఆమె వృత్తిని ఆమె గడుపుతుంది. ఆమె అదే విధంగా చూసుకున్నట్లయితే ఆమె వృత్తి కూడా ముఖ్యంగా ఏమై ఉంటుందంటే టైలరింగ్ అయి ఉంటుంది కదా. టైలరింగ్ పేదవారికి అందరికీ ఉచితంగా బట్టలు కుట్టించేది ఎవరు? దోర్కా అనబడిన తబిత గారు. కాబట్టి ఆమె ఆ విధంగా బట్టలు కుట్టించడమే కాకుండా పేదలకు సహాయం చేయడంలో ఆమె ఎంతో సత్ప్రవర్తన కలిగి బహుగా సహాయం చేస్తుంది. అంటే పేదలకు ఎందుకు సహాయం చేస్తుంది అనేది కూడా మనం ఇక్కడ చూసుకుందాం కదా. పేదలకు సహాయం చేయడం ద్వారా ఇప్పుడు క్రైస్తవులుగా పిలువబడుతున్న మనందరికీ కూడా దోర్కా గారు, తబిత గారు మనకు ఎలా ఉన్నారంటే మాదిరిగా ఉంటున్నారు. మరి పేదలని కనికరించిన వాడు ధన్యుడు, వాడు యెహోవాకు అప్పించినట్లు అని దేవుడు వాక్యం సెలవిచ్చింది. మరి తబిత గారు అక్కడ అదే విధంగా చేసినారు. చేసినప్పుడు ఇక్కడ అంటారు ఏమని, గలతీలు కూడా మనం ఇక్కడ చూసుకున్నట్లయితే రెండు పదిలో దేవుడు వాక్యం సెలవిస్తుంది ఏమని, పౌలు భక్తుడు విషయంలో చూసినట్లయితే పౌలు భక్తుడు మేము బీదలను జ్ఞాపకం చేసుకున్నటకు మాత్రమే వారు కోరిరి, అలాగు చేయుటకును నేనును ఆసక్తి కలిగి ఉంటిని అంటున్నాడు. ఎందుకు అంటున్నాడు పౌలు భక్తుడు ఆ మాట అంటే, పౌలు భక్తుడు యేసు ప్రభుల వారిని అనుసరించాడు. అనుసరించడమే కాదు, క్రీస్తును పూర్తిగా ఆయన సూయి సూచించాడు. ఎలా సూచించాడు ప్రజల కంటే, క్రీస్తులో ఏదైనా అర్పింపవలసి కొదువగా ఉంటే నేను అర్పిస్తాను అనేటంతగా, అంటే అంత ఆయన క్రీస్తు క్రియలను ఎరిగాడు, చేశాడు, సత్ప్రవర్తన కలిగి జీవించినట్టు చూస్తున్నాం మనం. మరి మనం ఎలా ఉంటున్నాం? దోర్కా గారు ఆ విధంగా పేద ప్రజలకు సహాయం చేస్తుంది. దోర్కా గారు ఆమె టైలరింగ్, ఆమె వృత్తిని అనేక పేద ప్రజలకు, అనాథలకు, విధవరాళ్లకు పంచిపెడుతుంది. మరి మనం ఏ వృత్తి చేస్తున్నాం, ఏ పని చేస్తున్నాం? మనము చేసే ప్రతి పనిని ఎవరికి మనము చెప్తూ, ఎవరికి మనము సహాయపడుతున్నాం? మనం ఒకవేళ టైలరింగ్ చేస్తున్నామా, పేదవారికి ఉచితంగా ఒక బ్లౌజ్ అన్న కుట్టించావా? నీవు పొలం పని చేస్తున్నావా, ఒక రోజైనా నీ కూరగాయలు తోటలో పండినవి ఒక పేద విధవరాలకైనా ఎవరికైనా నువ్వు ఇచ్చావా? నీవు చేసే ఉద్యోగంలో కొంత దేవుడికి తీసిన తర్వాత కృతజ్ఞతా భావం కలిగి పేదవారికి ఇచ్చావా? ఒక్కసారి జ్ఞాపకం చేసుకుందాం. ఆమె బహు ఎలానట సహాయపడుతూ బహు ధర్మము చేయిచూ ఉండేదట. సత్క్రియలు సత్క్రియలు చేయిచు ధర్మం చేయిచూ ఉండేదట. ఎవరు? దోర్కా అనబడిన ఆ లేడీ, దోర్కా అనబడిన తబితమ్మ గారు ఆ విధంగా చేశారట. ఎవరి దృష్టికి? ప్రభు దృష్టికి అనుకూలంగా నడిచినారు. ప్రభు దృష్టికి మెచ్చుకునే రీతిగా నడిచాడు. ప్రభువు మెచ్చాలని ఆమె ప్రవర్తించలేదు, కానీ ప్రభు కార్యములను చేయాలని ఆశించింది. ఆ కార్యములను ఆమె చేసింది. మరి మనం ఎటువంటి కార్యం చేస్తున్నాం? మనము కూడా తబితమ్మను జ్ఞాపకం చేసుకుని విధవ విధవరాన్లను, లేని వారిని, అనాథలను, ఆకలితో అలమటాడుచున్న వారిని, ఎటువంటి స్థితిలో పడిపోయారో ఆ స్థితిలో వారిని దేవుడి ప్రేమ సత్ప్రవర్తన ద్వారా చూపించాలి. దేవుడి ప్రేమ క్రియరూపంగా చూపించాలి. దేవుడి ప్రేమ ఏ విధంగా అంటే ధర్మంలో చూపించాలి. దేవుడి ప్రేమ ప్రేమలో చూపించాలి. దేవుడి ప్రేమ ఇచ్చుటలో చూపించాలి. దేవుడి ప్రేమ ఆదరించుటలో చూపించాలి. అప్పుడు మనము కూడా సత్ప్రవర్తన చేసిన వారమై ఉంటాం. ఎవరి సన్నిధిలో? దేవుడి సన్నిధిలో. కాబట్టి ఇక్కడ దేవుడు వాక్యం సెలవిస్తుంది. ఏమని అంటున్నాడు అంటే ఇక్కడ కలిగి ఉంటిమి. అదే మత్తయి పంతొమ్మిది ఇరవై ఒకటిలో చూసుకున్నట్లయితే ఆ యవ్వనస్తుడు ఆ యవ్వనుడు దేవుడిని అందుకు మేము నీవు పరిపూర్ణ ఏమంటున్నాడు ఆ యవ్వనుడు అడుగుతున్నాడు దేవుణ్ణి ఏమని, మేము కూడా పరలోక రాజ్యంలో చేరాలంటే ఏమి చేయాలన్నప్పుడు దేవుడు యేసుక్రీస్తు అంటాడు ఏమని, యేసు అందుకు యేసు నీవు పరిపూర్ణ అవుటకు కారణము ఏలనట ఏలనట కారిన ఎడల పరిపూర్ణుడవు కావాలని ఎరిగిన ఎడల నీవేం చేయాలంటే నీవు పోయి నీ ఆస్తిని అమ్మి బీదలకిమ్ము, అప్పుడు పరలోకమందు నీకు ధనము కలుగును, నీవు వచ్చి నన్ను వెంబడింపము అని అతనితో చెప్పెను. హల్లెలూయా. ఏమంటున్నాడు ఇక్కడ? యవ్వనస్తుడు అడిగాడు, ప్రభువా దేవుడు బోధిస్తున్నాడు వ్యభిచరింపకూడదు, నరహత్య చేయకూడదు అంటే నేను ఇవన్నీ పాటిస్తున్నాను, మరి నాకు అని అంటే అప్పుడు అంటాడు, ఏమని అంటాడంటే అతను మిక్కిలి ఆస్తి గలవాడు గనుక యవ్వనస్తుడు, నీవు వెళ్ళి నీ ఆస్తిని అమ్మి బీదలకిమ్ము, నీ ధనము పరలోకంలో అధికమవుతుంది అని చెప్తాడు కదా, అప్పుడు నన్ను వెంబడించు అంటాడు. ఇవన్నీ మాటలు జరుగుతాయి. అప్పుడు ఆయన ఆస్తి గల వాళ్ళు గనక ఆయన ముఖము చిన్నబుచ్చుకొని వెళ్ళిపోతాడు. అంటే బీదలకు ఎందుకు అమ్మి ఇయ్యమనంటే, ఎప్పుడైతే పేద ప్రజలు చూస్తావో బీదలకు అప్పిచ్చిన వాడు యెహోవాకే అప్పించినట్లు, బీదలను నీ ఇంట్లో చేర్చుకున్నప్పుడు నువ్వు దేవుడికి చేసినట్లు, బీదల ఆకలి తీర్చినప్పుడు, ఆకలి కొన్న వారి ఆకలి తీర్చినప్పుడు అది దేవుడికే పెట్టినట్లు, రోగక్షయం మీద వారు ఉన్నప్పుడు వారిని కనికరించినప్పుడు దేవుడికే మనము చేసినట్లు, వస్త్రహీనులుగా వారు ఉన్నప్పుడు వస్త్రాలు ఇచ్చినప్పుడు దేవుడికే చేసినట్లు. ఎందుకు? పరలోక రాజ్య అధికారానికి, పరలోక రాజ్యానికి చేస్తున్నాం మనం కదా. కాబట్టి పరలోక రాజుకు చేస్తున్నాం. రాజుకే చేసినప్పుడు రాజు ఉంచుకుంటాడా దాన్ని? ప్రతిఫలంగా మనకు తిరిగి ఈయన అంటున్నాడు. కాబట్టి అక్కడ అంటున్నాడు యేసుప్రభుల వారు, ఆ రీతిగా నువ్వు చెయ్యు అంటున్నాడు. మనము కూడా సత్ప్రవర్తన ఎలా ఉంది? మన ఆస్తి అమ్మి ఇయ్యమంటే మనల్ని మన ప్రాణమే పోతుంది కదా. ఆస్తి కాదు, ఒక వంద రూపాయలు పేద ప్రజలకు దానం చేయమంటే మన ప్రాణమే పోతుంది.
అట్టిది మనం ఆస్తి ఇవ్వగలుగుతామా? అంటే మనం పరలోక రాజ్యానికి ఎంత దూరం ఉన్నాం, మనం పరలోక రాజ్యానికి ఎంతగా మనం దూరం అవుతున్నాం అనేది జ్ఞాపకం చేసుకోవాలి. మనం చేసేది చిన్న పని, పేదలను కనికరించడం, సత్ప్రవర్తన ధర్మము చేయడం, దానివల్ల యథార్థంగా చేయడం, దానివల్ల మనము అధికారంతో కూడిన పరలోక రాజ్యాన్ని స్వాతంత్రించుకుంటున్నాం. ఒకవేళ మనము ఎలానట ఎంగిలి చేతితో కాకి కొట్ట కాకిని కూడా కొట్టని మనము పిసినారి వాళ్ళమైతే, పిసినారి సంఘానికి అధ్యక్షులమైతే, ఏళ్లతో కూడా కాకిని కొడితే అన్నం మెతుకులు పడిపోతాయనే స్థితిలో మనం ఉంటే పరలోక రాజ్యానికి చాలా దూరంగా ఉన్నాం. మనం ఒక్కసారి మనల్ని మనల్ని పరీక్షించుకునాలి. పరలోక రాజ్యానికి మనం సమీపంగా ఉండాలి, కానీ దూరంగా అవ్వటం ప్రభువును మనం పిలవలేడు. కానీ సమీపంగా ఉంటే ప్రభువుల వారు మనల్ని పిలిచినట్లు ఇక్కడ దేవుడు వాక్యం సెలవిస్తుంది. ఆ రీతిగా మాట్లాడుతున్నాడు. మా బీదలకు ఈ అప్పుడు పరలోకమందు నీ ఫలము అధికమవుతుంది, నన్ను వెంబడింపుమని అతనితో చెప్పాడు కదా. అదేవిధంగా చూసుకున్నట్లయితే మనం బీదల ఆస్తిని మనము బీదల ఆస్తిని ఎలానట బీదలకు అమ్మి ఇవ్వమని ప్రభువుల వారు సెలవు ఇచ్చారు కదా, బీదలకు అమ్మి ఇమ్మని. మరి మనము బీదలకు ఆస్తి అమ్మి ఇవ్వడం కాదు, కానీ ఒకటి చూసుకున్నట్లయితే ఒకటి ఎరుగుదాం. ఈ రోజులలో అనాథాశ్రమాలు అందరు కాదు కొందరు నడుపుతున్నారు. నడుపుతున్నప్పుడు వారు అనాథలకు ఏదైతే డొనేట్ చేశారో ఆ సమృద్ధి డబ్బును అనాథలకు పెడుతున్నారా? చూసుకుందాం ఒకసారి. పెడుతున్నారా లేదంటే తన సొంత జేబులోకి తీసుకుంటున్నారా? పేదల ఆస్తిని లాక్కొని తినేవారు ఉన్నారు ఈ రోజులలో కదా. పేదల ఆస్తిని వారి ఇండ్లను దోచుకునేవారు అంటున్నారు. పేదల దగ్గర వడ్డీ వసూలు చేసి వారిని నరకయాతన పెట్టువారు అంటున్నారు. పేదలను ఎలా హింసిస్తున్నారంటే దిక్కులేని వారు మీరని, వీరు ఏమివ్వరు, ఇంకా వాళ్ళ వాళ్ళ వారిని హింసిస్తూ ఉంటారు. అంటే మనము పరలోక రాజ్యానికి హక్కుదారులమేనా? పరలోక రాజ్య వాసులమేనా? పరలోక రాజు తండ్రి పిల్లలమేనా? అలా అయితే మనం ఇలా చేయం. పేదవారిది గుంజుకోము, కానీ పేదవారికి సమకూర్చుతాం. సమకూర్చడానికే ప్రభుల వారు వచ్చాడు. మనము కూడా వారికి ఇచ్చుటకే ఉంటే మనము ఆయన పిల్లలం అవుతాం. మనము లాక్కుంటే మనం ఆయన పిల్లలం ఎలా అవుతాం? మనము అపవాది పిల్లలం అవుతాం. ఇక్కడ అంటున్నాడు దేవుడు మాట సెలవిస్తుంది. ఏమని అంటున్నాడంటే ఇక్కడ రెండో కొరింథీ తొమ్మిది తొమ్మిదిలో చూసుకున్నట్లయితే, ఇందు విషయమై అతడు వెదజల్లి దరిద్రులకిచ్చెను, అతని అతని నీతి నిరంతరము నిలుచును కదా. అదే గ్రామంలో చూసుకున్నట్లయితే ఎలానట మనం చూసుకున్నట్లయితే అక్కడ ఏమంటున్నాడు, ఆయన వెదజల్లి దరిద్రులకు ఇచ్చాడట, కాబట్టి ఆయన నీతి నిత్యము నిలిచిందంట. వెదజల్లిండు దరిద్రుల కోసం ఆయన. మరి మనం దరిద్రుల కోసం వెదజల్లుతున్నామా? దరిద్రుల కోసం వెదజల్లబడిన డబ్బును తీసుకొచ్చుకొని లెక్కలు పెట్టుకొని మనం ఎవరికి తెలియకుండా రహస్యంగా దాచబెట్టుకొని దాన్ని మనకు, మన పిల్లలకు, మన కుటుంబానికి ఖర్చు పెట్టుకుంటున్నామా? మరి ఏ విధంగా ఉన్నామో మనల్ని మనం కూడా పరీక్షించుకుందాం. కాబట్టి ఆయన వెదజల్లి నీతి ఇచ్చాడు కాబట్టి ఆయన నీతి చిగురించింది కదా. ఆయన నీతి చిగురించడమే కాదు, ఇక్కడ దేవుడు ఏమంటాడు, అతని నీతి నిరంతరము నిలుస్తుందట, ఒక రోజు కాదు, నిరంతరము నిలవడై ఉంటుంది. కాబట్టి ఇక్కడ అంటాడు దేవుడు వాక్యం ఏమంటాడు, అదే లుద్ద అనే గ్రామంలో మెప్పెకు దగ్గరగా ఉన్నందున. ఏం గ్రామం ఉంది ఇక్కడ మనం కొన్ని విషయాలు చూసుకుందాం. ఇప్పుడు వద్దాం ఎక్కడికంటే ఆమె ఎలా లేచింది అనే విషయంకి వద్దాం మనం. ఇక లుద్ద అనే గ్రామంలో మిప్పేకు దగ్గరగా ఉన్న లుద్ద అనే ఒక గ్రామంలో ఎవరున్నారంటే పేతురు గారు ఉన్నారు. పేతురు గారు ఉన్నారు అన్న విషయం శిష్యులకు తెలిసి తెలగానే శిష్యులు తొందరగా రావాలని పేతురు గారిని త్వరపట్టుటకు, పేతురు గారిని తీసుకొని వచ్చుటకు ఇద్దరు మనుషులను పంపారు. ఇద్దరిని మనుషులను పంపినప్పుడు పేతురు గారు అక్కడికి వచ్చినట్లు మనం చూస్తాం. పేతురు గారు అక్కడికి వచ్చాడు. వారితో వచ్చినప్పుడు చూసి ఆమె ఎలానట, పేతురు గారు అక్కడికి వచ్చి రాగానే అక్కడున్న విధవరాన్లు కదా, పేదవారు అందరూ ఆమె కుట్టి ఇచ్చిన, ఆమె ఉచితంగా కుట్టి ఇచ్చిన వారి వస్త్రములను చూపిస్తూ బోరున ఏడుస్తున్నారు. ఇంత మంచి తల్లి, ఇంత మంచి తల్లి, ఇంత ఇంత సహాయము చేసింది, ఆమె మాకు ఇన్ని కుట్టించింది, ఇంత సత్ప్రవర్తన కలిగి ఉందని బోరున ఏడుస్తున్నాడు. అప్పుడు పేతురు చూశారు. పేతురు చూశాడు కదా. ఎందుకు ఒకసారి ఆలోచిద్దాం, పేతురుని ఎందుకు తీసుకొచ్చారంటే పేతురు బ్రతికిస్తాడనే ఆశ వారిలో ఆకాంక్ష కలిగింది ఉందేమో ఆ విషయంలో కదా. దేవుడి శిష్యుడై ఉంటున్నాడు, దేవుడు కార్యములు చేసి ఉన్నాడు, ఇప్పుడు కూడా ఈ తల్లిని బ్రతికిస్తాడని ఆశపడి వారు అలా చేశారు. అందుకే దేవుడు అంటాడు, ఆశపడు, విశ్వసించు, దేవుడి కార్యమును నువ్వు చూస్తావు అంటాడు కదా. నీవు నమ్మిన యెడల దేవుడి కార్యమును చూడనై ఉంటున్నావు అని దేవుడి వాక్యము సెలవిస్తుంది. ఎలా చేసినప్పుడు